అఫ్గానిస్తాన్లో మహిళల పరిస్థితి అధ్వానంగా తయారైంది. అభం శుభం తెలియని ఆడపిల్లకు అన్యాయం జరిగింది. డబ్బు కోసం ఓ బాలిక తండ్రి ఆమెను అమ్మేశాడు. చివరకు ఆ చిన్నారి చిన్నారి పెళ్లి కూతురుగా మారింది. ఏకంగా ఇద్దరు భార్యలున్న వ్యక్తికి మూడో భార్యగా వెళ్ళింది. అయితే ఈ విషయం తెలిసి తాలిబాన్ సర్కార్ తీసుకున్న నిర్ణయం అందరినీ ముక్కున వేలేసుకునేలా చేసింది. ఇంతకీ తాలిబాన్ అధికారులు తీసుకున్న నిర్ణయం ఏంటి? ఎవరా చిన్నారి? ఆ తర్వాత ఏం జరిగింది?
ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల అరాచక పాలన. 6 ఏళ్ల బాలికకు 45 ఏళ్ల వ్యక్తితో బలవంతపు వివాహం. ఆమెకు 9 ఏళ్లు వచ్చేదాకా ఆగాలన్న తాలిబన్లు. తాలిబన్ల తీరుపై వ్యక్తమవుతున్న తీవ్ర ఆగ్రహావేశాలు. ఆఫ్ఘనిస్తాన్ దేశంలో పాలకులు కరడుగట్టిన ఉగ్రవాదులు. వారి పాలనలో తినడానికి తిండి లేక ప్రజలు అల్లడిపోతున్నారు. మహిళలు బయట ప్రపంచానికి దూరమై పూర్తిగా ఇళ్లల్లో బందీలుగా మారిపోయారు. ఆడపిల్లలకు చదువు, ఉద్యోగం అనేవి కలగా మారాయి. ఇప్పటికే అక్కడ ఆడపిల్లలకు విద్య అవసరం లేదని తీర్పునిచ్చారు. మానవ హక్కులు ఉగ్రపాలకుల హయాంలో మచ్చుకైనా కనిపించడం లేదు. తాలిబన్లు అధికారం చేపట్టినప్పటి నుంచి బాల్య వివాహాలు, బలవంతపు పెళ్లిళ్లు రాను రాను పెరిగిపోతూ వస్తున్నాయి. ప్రధానంగా తాలిబన్ల వల్ల మహిళలు, ఆడపిల్లలు వేధింపులకు కూడా గురవుతున్నారు. ఈ క్రమంలోనే హెల్మాండ్ ప్రావిన్స్లో 45 ఏళ్ల వ్యక్తికి 6 ఏళ్ల పాపనిచ్చి పెళ్లి చేయడం సంచలనంగా మారింది. అమ్మాయి కుటుంబానికి పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించి 6 ఏళ్ల బాలికను వివాహం చేసుకున్నాడు ఆ దుర్మార్గుడు. ఆ కుటుంబీకులు సంతోషంగా 6 ఏళ్ల బాలికకు వీడ్కోలు కూడా పలికారు. అయితే అతనికి అప్పటికే ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు. కాగా ఈ వివాహం వాల్వారు సంప్రదాయం ప్రకారం జరిగింది. ఇందులో వరుడు వధువు వయస్సు, రూపం, చదువు, కుటుంబ స్థితిగతుల ఆధారంగా నగదు చెల్లిస్తాడు. ఇది భార్యకు ఖరీదు కట్టే ఆచారం. ఒకప్పుడు మన దేశంలో ఉండే కన్యాశుల్కానికి దీనికి దగ్గర పోలికలు ఉన్నాయని అంటున్నారు. అయితే ఈ విషయంపై ఎవరూ నేరుగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అక్కడి ప్రభుత్వం మాత్రం దీన్ని పెద్దగా పట్టనట్టే వ్యవహరిస్తోంది. కానీ ఈ news తెలుసుకున్న తాలిబన్లు 6 ఏళ్ల చిన్నారిని పెళ్లి చేసుకోవడం తప్పు అని ఆదర్శాలు మాట్లాడి ఆపేశారు. కానీ ఆ అమ్మాయికి 9 ఏళ్లు వచ్చే వరకు భర్త వేచి ఉండాలని చెబుతోంది. చేసేదేం లేక ఆ వరుడు తల్లిదండ్రుల వద్దే వదిలేశాడు. అయితే ప్రస్తుతం ఆ అమ్మాయి తల్లిదండ్రుల వద్ద ఉంటోంది. వాళ్ళ కంటికి 6 ఏళ్ల అమ్మాయి మేజర్ కాలేదని కనిపించింది. కానీ 9 ఏళ్లు నిండితే మాత్రం మేజర్ అయినట్లు కనిపించేదేమో. తాలిబన్ల నిర్ణయం చూసి ప్రపంచమంతా ఆశ్చర్యానికి గురైంది. ఆఫ్ఘనిస్తాన్ ఇది ఒక ముస్లిం దేశం. తాలిబాన్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే షరియా చట్టం ప్రకారం ఈ ప్రభుత్వ హయాంలో ప్రజల పరిస్థితి దీనంగా మారింది. ముఖ్యంగా మహిళలు కంటికి రెప్ప కాపాడాల్సిన తండ్రి ఆ కూతురు పట్ల నిర్దయగా ఉన్నాడు. ఏకంగా 45 ఏళ్ల వయసు 2 పెళ్లిళ్లు చేసుకున్న వ్యక్తికిచ్చి ఆమెకు పెళ్లి చేశాడు. ఆ చిన్నారిని డబ్బులకు అమ్మేశాడు. ప్రభుత్వంపై యుద్ధం చేసి పాలన తమ చేతుల్లోకి తీసుకుని 4 ఏళ్లు పూర్తవుతోంది. తాలిబాన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాల్య వివాహాలు నానాటికి పెరిగిపోతూనే ఉన్నాయి.
2021లో ఏర్పడిన తాలిబాన్ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు, నిషేధాలు సమాజాన్ని తిరోగామి దిశగా, అంటే ఆధునిక సమాజాన్ని మళ్లీ మధ్యయుగాలకు, మత మౌఢ్య అంధవిశ్వాసాల వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఐక్యరాజ్య సమితి ప్రకారం 25% బాల్య వివాహాలు పెరిగాయి. వీళ్ల అధికారంలో అక్కడ మహిళలు, బాలికలపై కఠినమైన ఆంక్షలు కూడా ఉంటాయి. వారిని విద్య నుంచి దూరంగా ఉంచుతారు. అంతేకాదు పని కూడా చేయకూడదు. పార్కులు, జిమ్ములకు అస్సలే వెళ్లకూడదు. మొత్తానికి రోడ్డెక్కాలన్నా మగతోడు ఉండాల్సిందే. బయటకొచ్చినప్పుడు ఖచ్చితంగా వారి ముఖాన్ని కవర్ చేసుకోవాలి. లేకపోతే వారికి కఠినమైన శిక్షలుంటాయి. గతంలో తాలిబాన్లు అధికారం చేపట్టక ముందు ఆఫ్ఘనిస్తాన్లో అధికారికంగా యువతి పెళ్లి వయసు 16 ఏళ్లుగా ఉండేది. కానీ తాలిబాన్లు వచ్చాక విచ్చలవిడిగా బాల్య వివాహాలు కొనసాగుతున్నాయి. మహిళలపై వేధింపులు, అణచివేత, చదువు నిరాకరించడం మొదలైన నిబంధనలు కొనసాగుతున్నాయి. అమ్మాయిలకు చదువు నిషేధించిన తర్వాత బాల్య వివాహాలు 25% పెరిగిపోయినట్లు ఓ నివేదిక ద్వారా తెలుస్తోంది. ప్రపంచ దేశాలలో ఎక్కడైనా వివాహ వయస్సు అటు ఇటుగా దాదాపు 18 ఏళ్లకు పైనే ఉంది. కానీ కొన్ని దేశాల్లో ఇంకా బాల్య వివాహాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్లో బాల్య వివాహాలను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టు చర్యలు తీసుకున్న తాలిబాన్లు 6 ఏళ్ల పాపను 9 ఏళ్లకు కాపురానికి తీసుకెళ్లొచ్చని చెప్పడం గమనార్హం. అయితే 9 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్పు కాదన్నట్లుగా అనధికారిక ఉత్తర్వులు ఇచ్చినట్లయిందని విశ్లేషకులు అంటున్నారు. ఈ నిర్ణయంపై ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. బాల్య వివాహాల సంఖ్య పెరగడంపై మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. బాలికల హక్కుల పరిరక్షణకు అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవాలని కోరుతున్నారు. భారత్ దీనిపై స్పందించి అమాయకపు అమ్మాయిలను రక్షించాలని కోరుతున్నారు.